मारे ऊज वाते करू छु, ऊज वाते करू छु। सेन आज ये नायक कारभारी प्रधान सेन राम राम, जय सेवा। आयो छे। ఈరోజు వచ్చిన మన ఎమ్మెల్యే సాబ్ గారు ఇంతకుముందు వచ్చినారు, చాలా సార్లు మన కార్యక్రమాలు చేస్తున్నాము. అదే విధంగా డెవలప్‌మెంట్ అయినాము. ఈరోజు మనం తాండా లెవెల్లో తాండా గ్రామ పంచాయతీ అయినప్పటి నుంచి దగ్గర దగ్గర 2 నుంచి 3 కోట్లు, 4 కోట్ల రూపాయలు మనం వర్క్ చేస్తున్నాము. సీసీ రోడ్ 11, 9 మీటర్ల వెడల్పుతో 1 kilometre CC road వేస్తున్నాం సార్. అదేవిధంగా కవితమ్మ గారి ఫండ్ నుంచి 20 లక్షల కమిటీ హాల్ కట్టుకున్నాము. అదే మీ ఆధ్వర్యంలో జీపీ బిల్డింగ్ కూడా శాంక్షన్ అయింది సార్. ఇప్పుడు రీసెంట్‌గా మళ్ళా కోటి 80 లక్షలతో పెట్టుకుంటే మీ ఆధ్వర్యంలో మీరు మాకు ఎంకరేజ్ చేసి కోటి 80 లక్షలతో మాకు రీసెంట్‌గా టెండర్ అయింది సార్. అది కూడా మీ ఆధ్వర్యంలో మీకు ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఎందుకంటే కూలస్పూర్ తండా మీరు అభివృద్ధిగా చూస్తా ఉన్నారు సార్. ప్రతి ఏది అడిగినా కాదనకుండా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు ధన్యవాదాలు సార్. ఇదే విధంగా మా ఎంకరేజ్‌మెంట్ కూడా మా గ్రామ పంచాయతీ నుంచి ప్రతి మనిషికి సహాయం చేసి ఓట్లు వేపిస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నాం.
మా దగ్గర కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. సమస్యలు ఏంటంటే అభివృద్ధితో పాటు సమస్యలు కూడా ఉంటాయి. పోడు భూము వ్యవసాయం, దాంతోపాటు నీటి సమస్యలో ఓవర్ హెడ్ ట్యాంక్ అనేది తాండవ జనావాసాలు పెరగడం వల్ల ఓవర్ హెడ్ ట్యాంక్ ఒకటి మాకు సరిపోవట్లేదు సార్. ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ మీ వల్ల ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ అనేది ఒక 20 KL కానీ 60 KL కానీ ఒకటి ఓవర్ హెడ్ ట్యాంక్ శాంక్షన్ చేపిస్తే బాగుంటుంది అనేసి, దాంతోపాటు మేము హౌసెస్ అనేది అప్లై చేసుకున్నాం సార్. కానీ చాలా మంది మేము మీ దగ్గర కూడా విన్నవించుకున్నాము, మీతోటి కూడా కొద్దిగా మేము ప్రాధేయపడినాం. ఇంతకుముందు మా తాండవాసులు పెద్ద నాయకులు వచ్చేసి గృహలక్ష్మి డబుల్ బెడ్రూమ్ అనే కార్యక్రమంలో అందులో అప్లై చేసుకున్నాం. కానీ 10 నుంచి ఇందాక ఎంపీ గారు చెప్పినట్టు 10 నుంచి 12 వచ్చినాయి సార్. కొద్దిగా వాళ్ళకి దయచేసి, అందుకే ఎక్కువ మొత్తంలో రేకుల సెట్లో ఉంటున్నారు సార్. ఎందుకంటే డెవలప్ అభివృద్ధి చెందుతున్న జనావాసం పెరుగుతూ ఉంది, కొద్దిగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం కాబట్టి కొద్దిగా మీ దయతలిచి కొద్దిగా ఎంకరేజ్ చేస్తే ఆ గృహలక్ష్మి డబుల్ బెడ్రూమ్ అనేది కొద్దిగా శాంక్షన్ చేయగలరని మీ ముందు విన్నవిస్తా ఉన్నాం సార్.
పెద్ద రోడ్ ఉంది, double road, double road, single road ఒక దిక్కు, డబుల్ రోడ్ అయ్యింది. అది సీసీ రోడ్. స్లాబ్ అంటే దొడ్డు, స్లాబ్ అంటే దొడ్డు, అవునా కదా? ఈవెన్ సిటీలో కూడా లేదు అట్లా, మీ దగ్గర ఉంది. దానికి కారణం ఏంటంటే తాండాలంటే నాకు ఇష్టం. తాండా నుంచే మోహన్ నాయక్ సీఏ అయింది. మా ఇద్దరు సహకారంతోనే ఇది, ఇవన్నీ వట్టి కాలేదు. అర్థమైందా మీకు? మీ తాండలో మోహన్ నాయక్ పుట్టడం మీ అదృష్టం, ఈ ప్రాంతంలో నేను ఎమ్మెల్యే కావడం మీ అదృష్టం. మూడు చెప్తున్నా. ఇంకో విషయం ఏంటంటే తాండాను గ్రామ పంచాయతీ సిస్టమ్ గతంలో లేకుండా గ్రామ పంచాయతీ. ఈ తాండా కులాస్పూర్లో ఉండే, ఏ పని ఉన్నా గ్రామ పంచాయతీ కులాస్పూర్ వరకు. ఇప్పుడు అవసరం ఉందా మీకు? మీ తాండాలో మీ గ్రామ పంచాయతీ, మీ తాండాకు మీ సర్పంచ్, మీ తాండాకు మీ ఉప సర్పంచ్, మీ తాండాలో మీ మెంబర్లు. వాళ్ళ అదృష్టం ఏంటంటే మీది ఈ తాండాకెళ్ళి ఎంపీపీ, అవునా కదా? ఈ తాండాకెళ్ళి ఎంపీపీ డబల్ ధమాకా ఉంది మీకు, డబల్ ధమాకా. గ్రామ పంచాయత్, ఎంపీపీ, మరి కులాస్పూర్ నుంచి రావడం, కులాస్పూర్ తాండా నుంచి రావడం చాలా సంతోషం. మరి అదేవిధంగా మోడల్ తాండా ఇది. మరి ఈ తాండాకు వచ్చే రోడ్ అవుతుందో సెంట్రల్ లైటింగ్ పెట్టిస్తుంది. సెంట్రల్ లైటింగ్ తర్వాత తర్వాత స్టార్ట్ అవుతుంది. సెంట్రల్ లైటింగ్ అంటే మొత్తం వెలుగు వెలుగు ఉంటాయి ఈ తాండాలో. ఫస్ట్ తాండా నుంచి లాస్ట్ తాండా దాకా, రెండు తాండాలకి మధ్యలోకి వెళ్ళి సెంట్రల్ లైటింగ్ వస్తుంది. 1,70,00,000 రూపాయలు దానికి. ఓకే, ఇవన్నీ అయిన తర్వాత వేరే తాండాలు తాండా పడతారు. ఇక కులాస్పూర్ తాండా ఉందా నీకు? వేరే తాండాలు మేము లేవంటారు ఇక. ఇప్పుడు అదేం తాండది? నడిమి తాండ, ఇంకా నకలగుట్ట తాండా, గొల్లమాడు తాండా అలా పానం తింటారు. ఇది అయినాక వాళ్ళు వచ్చిన పానం తింటారు. కులాస్పూర్లో నీకు కావాలా, మాకు అదే అంటారు. వాళ్ళు కూడా చేయాలి. మరి ఇవన్నీ ఉన్నాయి. తాండాలు బాగున్నాయి కాబట్టి తాండాలలో ఉన్న రైతులు కూడా చాలా మంచి వ్యవసాయం చేస్తున్నారు, మంచి పంటలు పండిస్తున్నారు. డబల్ రోడ్లో సగం సగం కూడా వడ్లను వేసుకుంటారు మంచిగా హాయిగా, అవునా కదా? మరి అదేవిధంగా మొన్ననే కేసీఆర్ దయ వల్ల మన కాన్స్టిట్యున్సీకి 3000 ఎకరాల పొడుగులు వచ్చిన పట్టాలు. పట్టాలు రావడమే కాదు, పట్టా రాకుండా ముందే దానికి రైతు బంధు వచ్చింది మీకు మీ ఖాతాలలో. ఇవన్నీ చేసాం. నిన్ననే ముఖ్యమంత్రి గారు వచ్చారు డిచ్పల్లికి. అక్కడ చెప్పిన సార్ మాకు చాలా గరీబ్ వాళ్ళు ఉన్నారు, నిజామాబాద్ వాళ్ళు, గిరిజనులు ఉన్నారు, దళితులు ఉన్నారు, చాలా మందికి ఇల్లు లేవు, ఇళ్ళ స్థలాలు లేవు, నాకు 10,000 ఇల్లు కావాలని చెప్పాను. నేను 10,000 ఇల్లు నాకు ఇస్తే తాండాలో అందరికీ ఎవరికైతే ఇల్లు లేవు వాళ్ళందరూ కూడా ఇల్లు ఏర్పాటు చేస్తాం. రెండో విషయం ఏంటంటే కొంతమంది ప్లాట్లు లేవు, ఇళ్ళ స్థలాలు లేవు, వాళ్ళ కోసం కూడా ల్యాండ్ కొని ప్లాట్లు చేసి వాళ్ళకి ఇల్లు కూడా ఏర్పాటు చేస్తాం కదా. ఇవన్నీ చేస్తున్నాం. రెండో విషయం ఏంటంటే కొంతమంది పోడు పట్టాలు రాలేదు. సార్ గిరిజనులకు 3000 ఎకరాలు వచ్చాయి పోడు పట్టాలు, ఇంకా రావాల్సింది, వాళ్ళు కూడా కావాలి సార్ అంటే తప్పకుండా చేస్తాను చెప్పినా అది కూడా వస్తే మాకు ఇబ్బంది లేదు. ఏదే కానీ ఒక్కసారి అన్ని రావు, మెల్లగా మెల్లగా వస్తాయని కూడా. మీరు మంచిగా ఉపయోగపడండి, ఇంకా బాగా ఫ్యూచర్ ఉంది మీకు. మరి పిల్లలు కూడా బాగా చదువుకుంటారు తాండాకెళ్ళి. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టిండు. ఎస్టీస్కి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టాడు. ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఆ స్కూల్లో సీట్ దొరికితే, ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్లో దొరికితే ఒక అమ్మాయి కన్నా ఒక అబ్బాయి కన్నా సంవత్సరానికి 1,25,000 రూపాయలు గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది వాళ్ళకి. మంచి బియ్యము, మంచి అన్నము, మరి మటన్, చికెన్, సబ్బులు, మరి బూట్లు, బట్టలు ఇవన్నీ దొరుకుతున్నాయి వాళ్ళకి. కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఎస్టీస్కు ఇలా మంచి రోజులు వచ్చిన దానికి కారణం కేసీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఇవన్నీ ఉన్నాయి. రేపు ఏదైతే రైతు బంధు ఉందో, రైతు బంధు కూడా ఎకరానికి 10,000 ఉన్నాయి సంవత్సరానికి. రేపు మళ్ళీ మనం గెలిచిన తర్వాత స్టెప్ బై స్టెప్ ఎకరానికి 16,000 రూపాయలు వస్తుంది మనకు రైతు బంధు. అదేవిధంగా కొంతమందికి రుణమాఫీ కాలేదు, రుణమాఫీ కాలేదు చాలా మందికి. టోటల్గా ఏంటంటే మన రాష్ట్రంలో 17,000 కోట్లు ముఖ్యమంత్రి గారు చెల్లించాడు. 17 కరోడ్ రూపీస్ చెల్లించాడు ఆయన. ఇంకా 4,000 కోట్లు ఇవ్వాలా.
17,000 కోట్లు చెల్లించిండు, ఇంకా 4,000 కోట్లు ఇవ్వాలా? 4,000 కోట్లు ఇచ్చే టైంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆయన ఢిల్లీ వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసిండు. ఎందుకంటే ఈ ఎలక్షన్ దాకా ఎవరికి కూడా రైతు బంధు ఇవ్వద్దు, రుణమాఫీ డబ్బులు వేయద్దు, అవి వేస్తే టీఆర్ఎస్ తరఫున ఓట్లు వేస్తారు ప్రజలు కాబట్టి ఆ వద్దని కంప్లైంట్ చేయడం వల్ల ఆగిపోయింది తప్ప మనం ఆపలేదు. రేపు డిసెంబర్ 3 తర్వాత రుణమాఫీ కానీ రైతు బంధు కానీ అందరి ఖాతాలో పడతాయి, అందరూ సంతోషంగా ఉంటారు. Don't worry, ఎవడు మాట వినాల్సిన అవసరం లేదు. బంద్ చేపించింది వాళ్ళే, అడగమని తిప్పింది వాళ్ళే. రైతు బంధు కానీ రుణమాఫీ రాకుండా చేసింది వాళ్ళు, అడగమని మందిని పంపించింది వాళ్ళే, క్రిమినల్స్ పూర్తిగా. మరి ఇంకో విషయం చెప్పాలి మీకు, తాండాలలో తెలంగాణ రాకముందు కరెంట్ ఎట్లా ఉండే, తెలంగాణ వచ్చాక ఎట్లా ఉంది? తెలంగాణ రాకముందు 3 గంటలు, 4 గంటలు, 6 గంటలు వస్తుండే. రైతులు మీరు కూడా మోటార్ మీద వెళ్ళాలంటే రాత్రిపూట లైట్ పట్టుకుపోతుండే, పాములు పడుతుండే, తేళ్ళు పడుతుండే, కరెంట్ షాక్ ఇస్తుండే, చాలా మంది చచ్చిపోయారు కూడా. మరి ఇవాళ ఎట్లుంది? కేసీఆర్ వచ్చినాక 24 అవర్స్ కరెంట్ ఇస్తున్నాడు ఆయన. మీ ఇష్టం పోవచ్చు, పట్టుకోవాలి పోవచ్చు, పొద్దున పోవచ్చు, బట్టలు వేసుకోవచ్చు, మీరు వారించుకోవచ్చు. ఈ సౌకర్యం కల్పించేది ఎవరు? కేసీఆర్. కాబట్టి ఇవన్నీ కూడా దయచేసి గమనించాలి మీరు. ఈ 2,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది అందరికీ, రేపు 5,000 రూపాయలు అయితే. మరి అదేవిధంగా మా డ్వాక్రా మహిళలకు ఒక్కో గ్రూప్కు 4-5 లక్షలు ఉంది పరిమితం లోన్ తీసుకోవడం ఒక గ్రూప్కు. ఇవాళ 15 లక్షలు చేస్తాం మేము, ఒక గ్రూప్కు 15 లక్షల రూపాయలు అప్పు తీసుకోవచ్చు. రెండోది ఏంటంటే గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ సిలిండర్ ధర 1200 ఇప్పుడు, అవునా కదా? రేపు మనం గెలిచిన తర్వాత గ్యాస్ సిలిండర్ ధర 400కి ఇస్తుంది, 400 అంటే 800 రూపీస్ కట్ అవుతుంది. ఇవన్నీ కూడా సరఫరా చేస్తారు ముఖ్యమంత్రి గారు. ఇవన్నీ ఇస్తారు కాబట్టి నేను చెప్తున్నాను మీ అందరికీ, ఇది మంచి ప్రభుత్వం, మంచి పనిచేసే ప్రభుత్వం. 10 ఏళ్ల కింద అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలంగాణ వస్తే చీకటి అవుతుంది తెలంగాణ, కరెంట్ ఉంటుందని చెప్పారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఆంధ్ర కంటే మంచిగా మనకు కరెంట్ ఉన్నది. మరి ఇవన్నీ కూడా గమనించారు మీరు. ఎవడో వస్తాడు ఏదో చెప్తారు వాళ్ళు, వాళ్ళ మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. రుణమాఫీ మనం 1,00,000 రూపాయలు చేస్తే ఇబ్బంది అవుతుంది మనకు. వాడు కాంగ్రెస్ వచ్చి 2 లక్షలు చేస్తాడు, ఎక్కడ చేస్తాడు? వాళ్ళు మొన్న చేస్తున్నాడు, ఎక్కడ చేస్తాడు? చేయలేడు. తర్వాత మన కళ్యాణ లక్ష్మి మొన్న అంటున్నారు, కళ్యాణ లక్ష్మి ఉంది. కళ్యాణ లక్ష్మి కూడా 1,00,000 16 చేస్తున్నాం మనం. ఈ తాండాలో ఎంతమంది చేస్తాం మనం? ఈ తాండాలో దాదాపుగా ఒక 40 మంది చేసిండు, 40 మంది, 40 మంది ఆడపిల్లలకు పెళ్లి చేస్తే 40 లక్షల రూపాయలు ఇచ్చిండు. ఈ తండాలు 40 లక్షలు కళ్యాణ లక్ష్మి, 1,16,000 రూపాయలు ఇచ్చిండు. ఎవడు ఇచ్చిండు? ఇప్పుడు వాడంటే కాంగ్రెస్ వాడు. మమ్మల్ని గెలిపియండి, లక్ష ఇస్తాము, తులం బంగారం ఇస్తాడు, ముఖం ఇస్తాడు. తల్లి బతుకున్నప్పుడు పిండి పెట్టినోడు, తల్లి చనిపోయిన తర్వాత బంగారు గాజులు పెడతాడు చిన్నప్పుడు. అన్ని దొంగ మాటలు అవన్నీ. ఆ మాటలు నమ్మొద్దు. పరిపాలన మంచిగా ఉంది, మనం మంచి బతుకుతున్నాం. మనం పండించిన పంట కూడా కొనుగోలు చేస్తున్నారు. మనం పండించిన పంట లారీలు వచ్చి పొలాలకు తీసుకుపోతున్నాం. మనకు గతంలో గంజలు పోతుంటే మనం ఇప్పుడు అవసరం లేకుండా చేసినారు. ఇంతమంది ఇంత మంచి పనులు చేసే ప్రభుత్వాన్ని మన పోడు పోదు. మరి ఇవాళ నేను మీ అందరి సేవ చేస్తున్నా. ప్రతిరోజు నేను నిజామాబాద్లో ఉంటాను. ఎప్పుడు వచ్చినా కలుస్తాను మీ అందరికి కూడా. ప్రతి పని చేస్తున్నా, రాత్రి వరకు ఫోన్ లేవడుతున్నాను. ఇవన్నీ చేస్తున్నా కాబట్టి ఎవరో వచ్చి ఏదో చెప్తే విని మోసపోద్దని మనవి చేస్తూ మాకు చాలా సంతోషం. ఇంకా రెండు మూడు గ్రామాలకు వెళ్ళే ఉంది. మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్, జై కేసీఆర్.
महाराज की जय, महाराज की जय।
భవనగారి నాయకత్వం. జై తెలంగాణ.
Right sir.